Yemmiganur పట్టణంలోని స్థానిక 3వ వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా బుట్టా రేణుక జమ్ములమ్మ దేవాలయంలో పూజలు నిర్వహించి ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి ఫ్యాన్ ప్రభంజనం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రజా సంకల్ప పాదయాత్రలో ప్రజల ఇబ్బందులను కళ్లారా చూసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక పేదల అభ్యున్నతి కోసం నవరత్నాల పథకాలు అమలు చేశారన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల వల్ల పేదల జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం అందిస్తున్న పథకాలు కొనసాగాలంటే మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆశీర్వదించాలని కోరారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు క్యాంపెయినింగ్ సందర్భంగా గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్క ఇంటిలో ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించడం జరుగుతోంది. థర్డ్ వార్డు స్వాతి అండ్ వినయ్ గారి, కౌన్సిలర్ స్వాతి అండ్ వినయ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు గడప గడప ప్రోగ్రామ్ చేస్తున్నాము. ప్రతి ఇంటి దగ్గర చాలా మంచి స్పందన వస్తుంది. అందరూ కూడా చక్కగా స్వాగతిస్తున్నారు. ఇక్కడంతా కూడా ఎక్కువగా వీవర్స్ ఉన్న కాలనీ ఇది. ప్రతి ఒక్కరూ కూడా మా అమ్మాయి వచ్చింది అని వాళ్ళు చాలా ఆనందంగా ప్రతి ఇంట్లోకి స్వాగతిస్తున్నారు. సో నేను క్యాంపెయినింగ్లో ప్రతి ఇంట్లోకి వెళ్ళాల్సి వస్తుంది, బట్ it's good. వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఆప్యాయత చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటిని చెప్పారు, తప్పకుండా వాటిని పరిష్కరిస్తాను. మేజర్గా అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. So I'm very happy. ఇవన్నీ కూడా మాకు ఇంత ధైర్యాన్ని ఇస్తుంది because of Jagananna పథకాలు, జగనన్న సంక్షేమ పథకాలు. ఆ పథకాల కింద ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందుతున్నందుకు ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. Every family, each and every కుటుంబంలో ఏదో ఒక బెనిఫిషరీ ఉన్నారు. వాళ్ళ వల్ల చాలా ఆనందంగా ఉన్నారు. సో మాకు రోజు రోజుకి ఏంటంటే ఈ పథకాల వల్ల చాలా ఎంకరేజ్మెంట్ దొరుకుతుంది. సో we very happy అండి.